इसलिए रात में निकले हम। రాకేష్ సేటు. CB glass మారినట్టుంది. BF front glass replace అయింది సార్. సిల్ టైర్ ఉంది. వెనకాల టైర్లు మామూలుగా ఉన్నాయి. ఓకే, సీట్ కవర్లు మంచిగా ఉన్నాయి బండి. Door original. Left side ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండి. లెఫ్ట్ సైడ్ అంతా క్లియర్ ఉంది. ఫుట్ రోస్ట్ కాడ నుంచి జెన్యూనే. Maruti Swift DZIRE VDi. డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ గ్లాసు కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్. లోపల ఓకే. డిక్కీ లోపల కూడా ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది. బ్యాక్ కెమెరా ఉందా? ఇక లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది ఇక, అది చెప్తలే. బండి ఓనర్ ఈయనే ఉన్నాడు, బ్యాక్ కెమెరా ఉందని చెప్పమంటుండు. ఇక అమ్మినాక ఏ కెమెరా ఉంటే ఏం చేస్తుంది అన్న, వాళ్ళే తీసుకుని కెమెరా ఉందంటే ఏమైనా ఎక్కువ రేట్ ఇస్తారేంది? ఏం రాదు. ఏం చెప్పినా కొనేటోళ్ళు వాళ్ళకి ఐడియా ఉంటుంది ఈ రేటు పెట్టాలని, అంతే. 1,03,284 కిలోమీటర్ తిరిగింది మారుతి స్విఫ్ట్ DZIRE VDI. బండికి లోపల Android music system, reverse camera ఉంది. Power steering, power windows, AC రన్నింగ్లో ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఎయిర్ బ్యాగ్లు ఏం లేవు. Maruti Swift Dzire VDI white colour diesel బండి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక బండికి ఇక్కడ చిన్న కలర్ పోయింది చూడుర్రి. ఇటు సైడు ఇక్కడ ఫుట్ రోస్ట్ కాడ చిన్న డెంట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి ఓకే, శశి కూడా ఓకే ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి.
బానట్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఇప్పటివరకు పాన పెట్టలే. ABS brake ఉంది. ఇటు సైడ్ రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. లోపల చేసి కూడా జెన్యున్ ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇంకా టైమింగ్ చైన్ ఇంకా 30-40 వేలు దింపచ్చు, ఇబ్బంది లేదు. దా రాకేష్, ఎటువైపు రాకేష్, ఎటువేరు సార్? పట్టుకో. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 26 డిసెంబర్ 2023 మంగళవారం. ఈరోజు సారీ మంగళవారమే కదా, ఈరోజు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE VDI, Nizamabad జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2015 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 4వ నెల రిజిస్ట్రేషన్, 2031 4వ నెల 10 తారీఖు వరకు జీవితకాలం ఉంది. 2024 6వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల స్టెప్నీతో సహా 30-40% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. Power steering, power windows, ABS brake వస్తుంది. 1248 cc diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. Maruti Swift Dzire VDI white colour diesel బండి, తెలంగాణ లోకల్ది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే 4 లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. కస్టమర్కు 4 లక్షలు ఇచ్చేసి మీకు సీసీ పేపర్ ఇస్తాం. బండి మా దగ్గరనే ఉంటుంది, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి కొండపోవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత అన్న నాకు లోన్ వత్తలేదు, నాకు ఉట్టి కాయిదాలే ఇచ్చినావు, బండి నీ దగ్గర ఉన్నాయి, పైసలు నీ దగ్గర ఉన్నాయి, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. మళ్ళీ మీకు మాకు పంచదద్దు. ఇది క్లియర్. రేట్ ఎంత? 625. ఓనర్ నా ముంగట్నే ఉన్నాడు. 6,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. Maruti Swift Dzire VDI 2015 November manufacturing, 2016 April registration, 2031 April వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. 2024 జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 1,03,280 చిల్లర కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకొక 40-50 వేలు దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఏదైనా 1,50,000 తిరుగుతుంది. కానీ చాలామంది లక్ష దాటంగానే టైమింగ్ చైన్ చేంజ్ చేస్తారు, అది చాలా తప్పు. 1,50,000 తిరిగేదాకా టైమింగ్ చైన్లో ఎలాంటి ప్రాబ్లం రాదు, టైమింగ్ చైన్ జెన్యున్ ఉంటుంది. మళ్ళా 1,40,000 నుంచి 1,50,000 మధ్యలో టైమింగ్ చైన్లో సౌండ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం టైమింగ్ చైన్ మార్చుకోవాలి, అప్పటిదాకా మార్చొద్దు. చాలామంది 1,10,000 1,05,000 తిరగంగానే తీసుకుపోయి షోరూంలో పెట్టి టైమింగ్ చైన్ చేంజ్ చేస్తారు, అది బాగా మిస్టేక్. షోరూంలోకి ఏంటంటే పని వస్తుంది వాళ్ళకు, వర్క్ నడుతుంది కాబట్టి తీసేరి సార్, ఇక చాలు, మళ్ళీ లక్ష దాకా టెన్షన్ ఉండదని మాట్లాడతారు. 1,50,000 ఖచ్చితంగా ఇన్నోవా కానీ ఇన్నోవా క్రిస్టా కానీ వాటికి కూడా టైమింగ్ చైన్ ఉంటుంది. అది 1,50,000కు లైట్ వస్తుంది. 1,70,000, 1,80,000కి మార్చుకున్నా ఏం కాదు. ఈ బండిది కూడా లక్ష తర్వాత మనం 1,50,000, 1,40,000 ఎప్పుడన్నా మార్చుకోవచ్చు. చాలామంది లక్ష దాటంగానే మార్చారు, అవసరం లేదు. ఈ బండి 1,03,000 తిరిగింది, ఇంకా మీరు 40-50 వేలు తిరిగేదాకా తిరగచ్చు. కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి స్టెప్నీతో సహా. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఒరిజినల్ బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 6,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్. ఇలా మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. నేను ఈరోజు ఉదయం 8 గంటలకు వచ్చిన, నేను రాత్రే బయలుదేరినా కానీ ఇక మా వెంబడి వచ్చిన అన్నయ్య కొంచెం ఫస్ట్ టైం లాంగ్ డ్రైవ్, 12, 1కి అన్న నిద్ర వస్తుందంటే నో ప్రాబ్లం, పెట్టుకొని పడుకొని పొద్దుగాల పోమని ఆదిలాబాద్లో పడుకొని పొద్దున్న లేచి ఇంటికి వచ్చిన. ఇప్పుడు 8 గంటలకు వచ్చిన, మళ్ళీ 10 గంటలకు డ్యూటీ ఎక్కిన, ఈ డ్యూటీ స్టార్ట్. <laughs> ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.